మనిషిగనే వదంట.
లక్ష్మీ గణేశన ఆలు బిడ్డలన్నదమ్ములెవరు వెంటరారురా, వదలలేక వచ్చిన వల్ల కాడ వరకెరా. లక్ష్మీ గణేశనరా హరిగించును పాపమురా. మానవుడా విఘ్నేశ్వరుని భజన చేసి ఆత్మ సుఖము పొందరా. పుణ్యమేమి లేదురా, ఆత్మసుఖము కన్నా మిన్న పుణ్యమేమి లేదురా.
మురుగా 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 వేల్ వేల్ మురుగా మురుగా షణ్ముగా స్కంద మురుగా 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 వేల్ వేల్ మురుగా మురుగా షణ్ముగా స్కంద మురుగా మురుగా షణ్ముగా స్కంద మురుగా.
శబరిమలై నౌక సాగిపోతున్నది. శబరిమలై నౌక సాగిపోతుంది, నౌక సాగిపోతున్నది. నామంబు పలికితే నావ సాగిపోతుంది. నౌక సాగిపోతున్నది. అందులో చుక్కాని శ్రీమణి కంఠుడు, నవన్నిచ్చే బాలమణి కంఠుడు. అడిగినవన్నీ ఇచ్చే బాలమణి నామంబు పలికితే నావ సాగిపోతుంది, సాగిపోతున్నది. ఎక్కరలేదు, తెరచాప పని లేదు.
శబరిమలై నౌక సాగిపోతున్నది. నామంబు పలికితే నావ సాగిపోతుంది.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
అందరు తీసుకోండి. ఓపెన్ అయినది. మరి శబరిమల స్వామి సన్నిధానంలో స్వామి మీది నుండి స్వామివారిని తీసుకొచ్చి కన్నెమూల మహాగణపతి దగ్గర మరి స్వామివారికి పంబా నదిలో స్నానం చేయించుకొని కన్నెమూల మహాగణపతి దగ్గర అక్కడ పూజ చేయించుకునే కార్యక్రమం చాలా ఉత్సవం, చాలా బ్రహ్మాండమైన కార్యక్రమం. అదేవిధంగా దానికి అనుసంధానంగానే మనం కూడా మరి పంబా ఇక్కడ అలాంటివి లేకుండా కెనాల్లో మరి అక్కడ స్వామివారికి జలాభిషేకం, పూలాభిషేకం ఇలాంటి కార్యక్రమాలు చేసుకొని దాని సత్సంప్రదాయంగా ఇక్కడ మా గణపతి లక్ష్మీ గణపతి మా మందిరానికి వచ్చి ఇక్కడ పూజా కార్యక్రమం చేసుకొని ఇక్కడ నుంచి మన ఆలయానికి వెళ్ళి అక్కడ పడిపూజ కార్యక్రమం చేసుకునే కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ ఉంటాము. మరి ఇక్కడి కమిటీ సభ్యులకు వచ్చిన భక్తులందరూ కూడా అయ్యప్ప దేవాలయం పక్షాన ఆహ్వానం పలుకుతున్నాం. అందరూ కూడా రావాల్సిందిగా, పడిపూజ మహోత్సవంలో పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నాం.
స్వామి శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, శరణమప్ప శరణమప్ప, గణపతి సో గణపతి సోదర, షణ్ముఖ సోదర, షణ్ముఖ సోదర, బావరు మిత్ర, బావ తెలిసి తెలియక తప్పులు చేస్తే మన్నించప్ప, మమ్మేలప్ప, మమ్మేలప్ప, స్వామి శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామియే అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి.
మన ఈ
అరే స్వామి అయ్యగారు చూడుర్రి, అయ్యగారు అయ్యో అయ్యో ఒకసారి చూడురు అయ్యగారు.
అయ్యో చూస్తలే ఒక్క నిమిషం.
అయ్యో మీరు
ఎంత మాట.
మా మా పత్రికా మిత్రులు కూడా ఒక్కసారి స్వామివారి ప్రసాదం తీసుకుంటే బాగుంటుంది. స్వామి శరణం.
అయ్యప్ప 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 అయ్యప్ప.
మనిషిగానే వదంట.
మరు జన్మ వరమిస్తే మనిషిగానే
మరు జన్మ వరమిస్తే మనిషిగానే వద.
ఒక్కసారి రావేమి
దిక్కుతోచక ఉన్నను దీనంగా
శరణమయ్యప్ప. స్వాములందరూ మరెవరు భజన చెప్తలేరు అయ్యప్ప. శరణమప్ప శరణమప్ప స్వామి శరణమప్ప శరణమయ్య శరణమ పురవాస శరణమయ్య స్వామి శరణమయ్య స్వామి శరణమయ్య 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 స్వామి శరణమయ్య అయ్యా శరణమయ్య స్వామి శరణమయ్య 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 స్వారుడా శరణమయ్య స్వామి మణ్మేలే మా స్వామి శరణమయ్య స్వామి మణ్మేలే మా స్వామి శరణమయ్య స్వామి నిత్య బ్రహ్మచారియే శరణమయ్య స్వామి నిత్య బ్రహ్మచారియే శరణమయ్య దారివే శరణమయ్య స్వామి శరణమయ్య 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 స్వామి శరణమయ్య అయ్యా శరణమయ్య స్వామి పంచాగిరీశుడా శరణమయ్య స్వామి పంచాగిరీశుడా శరణమయ్య స్వామి అత్యంత శరణమయ్య స్వామి అన్నదాన ప్రభువంట శరణమయ్య స్వామి ఆశ్రిత రక్షకుడా శరణమయ్య స్వామి ఆశ్రిత రక్షకుడా శరణమయ్య స్వామి శరణమయ్య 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 స్వామి శరణమయ్య అయ్యా శరణమయ్య స్వామి శరణమయ్య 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 స్వామి శరణమయ్య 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 స్వామి శరణమయ్య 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 స్వామి శరణమయ్య శరణమయ్య శబరిగిరి స్వామి వైకుంఠవాసుడా శరణమయ్య స్వామి వైకుంఠవాసుడా శరణమయ్య స్వామి కైలాస పద్దెనిమిది మెట్లపై శరణమయ్య స్వామి. పదినెట్టాంబడి
స్వామి శరణం. హరి సుతనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే అంతముఖ అనంతపురాసునే అనాథనాథనే ఆదిమూల మహాగణపతి భగవానే ఓంకారమూర్తి శరణమత్య ప్రియనే సర్వపరమేశ్వరి ప్రియనే శబరిమల వాసనే శబరిమల ఏటమే కరుణామూర్తి మకర యోగనే మకరప్ప స్వామి మకర మూటమే కాకుమల వాసనే కాన వాసనే ఓంకరే వాసనే ఐశ్వర్యమూర్తి కర్మసుదనే కర్మసుదనే అభిషేక పీణే ఘంటానాథ పీణే శాంతమూర్తి చరణగమే సాయారూపమే అద్భుత గురువే అమృతానందదాయకనే జగత్పోషమూర్తి నీలాభిషేక పీణే సోపానపతి మానసోమహారణే అతుల్యమూర్తి పొన్నప్ప స్వామి పొన్నంబల వాసనే హరియాణ మఠమే గోశక్తిమూర్తి బుద్ధ విముక్తనే భక్తవత్సలే భస్మాభిషేక పీణే భూతనాథనే మణికంఠ దేవనే మకర వాహనే ఆయుష్ మర్దనే మకర జ్యోతి
వాడే ముందు ప్రియనే మోహిని సుధనే మోహన రూపమే యాదవాప్రియనే యజ్ఞాప్రియనే లోకమూర్తి తప్పులను వందించే హరియసురన్ ఆనంద్ చిత్తన్ అయ్యన్ అయ్యన్ అయ్యప్పన్ అయ్యప్పన్ స్వామియే శరణం అయ్యప్ప స్వామియే స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొనయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
గణపతి సోదర గణపతి సోదర షణ్ముఖ సోదర
శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప.
షణ్ముఖ సోదర
శరణ పొన్నయ్యప్ప.
హరిహర సుతనే
శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం
అయ్యప్ప శరణం శరణ పొనయ్యప్ప.
స్వామి శరణ పొన్నయ్యప్ప.
ఒకటవ మెట్టు
శరణ పొన్నయ్యప్ప.
ఒకటవ మెట్టు
శరణ పొన్నయ్యప్ప.
రెండవ మెట్టు
శరణ పొన్నయ్యప్ప.
రెండవ మెట్టు మూడవ మెట్టు
శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
శరణ పొనయ్యప్ప. నాలుగవ మెట్టు నాలుగవ మెట్టు ఐదవ మెట్టు
శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప.
ఐదవ మెట్టు
శరణ పొన్నయ్యప్ప.
ఆరవ మెట్టు
శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
ఏడవ మెట్టు ఏడవ మెట్టు ఎనిమిదవ మెట్టు
శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప.
ఎనిమిదవ మెట్టు
శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
పాదవ మెట్టు
శరణ పొన్నయ్యప్ప.
మెట్టు
శరణ పొన్నయ్యప్ప.
పద్నాలుగవ మెట్టు పదిహేనవ మెట్టు
శరణ పొన్నయ్యప్ప. శరణ పొన్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
శరణం స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం
అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప. స్వామి చేతులు అందరికీ రావాలందరూ. రాజాది రాజనే స్వామి అప్ప స్వామి శరణమప్ప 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 పందామప్ప పందామప్ప కర్మలవాస కర్మలవాస పాప వినాశ పాప వినాశ పందళ రాజా స్వామి అప్ప శరణమప్ప స్వామి స్వామి ఉయ్యాలో స్వామి స్వామి ఉయ్యాలో స్వామి స్వామి ఉయ్యాలో స్వామి అప్ప శరణమప్ప స్వామి చింతకతాంతం స్వామి చింతకతాంతం పిల్లాడి వీరనే పిల్లాడి వీరనే పిల్లాడి వీరనే రాజాది రాజనే రాజాది రాజనే స్వామి అప్ప స్వామి అప్ప శరణమప్ప స్వామి స్వామి ఉయ్యాలో శరణు శరణు ఉయ్యాలో శరణు శరణు ఉయ్యాలో శరణు శరణు ఉయ్యాలో స్వామి స్వామి ఉయ్యాలో శరణు శరణు స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప పదామప్ప స్వామి
ఓం శంకరాయ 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 మంగళం.
శంకరే మనోహరాయ శాశ్వతాయ మంగళం గురువరాయ మంగళం జిల్లాలి వీరునకు వీరమణి మంగళం నిత్య శుభమంగళం నెయ్యాభిషేకునకు పాలాభిషేకునకు జయ మంగళం మాకులా దైవానికి జయ మంగళం నిత్య శుభమంగళం శంకరాయ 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 మంగళం శంకరే మనోహరాయ శాశ్వతాయ మంగళం శంకరే మనోహరాయ శాశ్వతాయ స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప శరణం. ఓం నమో భగవతే హరిహర పుత్రాయ. ఓం నమో భగవతే హరిహర పుత్రాయ. స్వామి విష్ణు శంభో చిత్రప్రసాదం శాస్తారం ప్రణమామి స్వామి. ఓం మందమాతాండఘోరం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామి. ఓం అస్మత్కులేశ్వరం దేవం నవరం దేవం శాస్తారం ప్రణమామ్యం.
ఓం పంచరత్నైక్యమేతద్యో నిత్యం స్తోత్రం పఠే నరః తస్య ప్రసన్నా భగవాన్ శాస్తావస్తి మానసే. ఓం ఓం భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాభాగో శాస్తే తుభ్యం నమో నమః. తుభ్యం నమో నమః. ఓం శబరి పర్వతే పూజ్యం శాంతమానసంసం భక్తోష పాపహంతారం అయ్యప్పం ప్రణమామ్యహం. ఈనాటి ఆరట్టు పూజ మహోత్సవ పూజ మహోత్సవాన్ని చేసినటువంటి మాతలకు స్వాములకు అందరికీ కూడా ఆ అయ్యప్ప స్వామి యొక్క పరిపూర్ణమైన కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ మరి అయ్యప్ప సేవా సంఘం ట్రస్ట్ పక్షాన కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తా ఉన్నా. దీని యొక్క విశిష్టత స్వామి స్వయంభూ వెలిసిన శబరిమల స్వామి సన్నిధానంలో ప్రతి ఏటా జరుపుకునే పండుగల్లో ఇది కూడా ఒక అత్యంత పెద్దదైన పండుగ ఆరట్టు పూజా మహోత్సవము. స్వామి సన్నిధానంలో శబరిమలలో అంబారు అంటే అంబారి అంటే ఏనుగుపై స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని స్వామి సన్నిధానంకి వెళ్ళి ఊరేగింపుగా తీసుకువచ్చి కింద పంపా నదికి తీసుకువచ్చి ఆ యొక్క ఉత్సవ మూర్తిని అక్కడ ఆ యొక్క పంపా నదిలో జలాభిషేకము, పంచామృతాభిషేకము, పుష్పాభిషేకము ఇత్యాది కార్యక్రమాలు చేసుకొని అక్కడ ఉన్న పంపా దగ్గర ఉన్న కన్నిమూల మహాగణపతి దగ్గర మరి విశేషమైన అశేషమైన పూజలు అందుకుని అక్కడ పూజలు చేసుకుని అక్కడి నుంచి స్వామి సన్నిధానానికి తీసుకుపోయే ఈ యొక్క ఆరట్టు పూజ మహోత్సవ కార్యక్రమం చాలా ప్రసన్నమైన కార్యక్రమం, చాలా మంచి కార్యక్రమ విషయాలతో స్వామివారి ఉత్సవమూర్తితో మేని కెనాల్ వరకు వెళ్ళి అక్కడ స్వామి వారికి మరి జలాభిషేకము, పుష్పాభిషేకము, పంచామృతాభిషేకము ఇత్యాది కార్యక్రమాలు చేసుకొని మళ్ళీ అక్కడి నుంచి కన్నిమూల మహాగణపతి అక్కడ ఎక్కడ చేస్తారో ఇక్కడ కూడా లక్ష్మీ గణేష మందిరానికి వచ్చేసి అక్కడ కూడా స్వామివారికి విశేషమైన పూజలు జరుపుకొని అక్కడ నుండి ఊరేగింపుగా ఇక్కడ తీసుకొచ్చి ఎక్కడైతే ఆ నూట ఎనిమిది కలశాలు ఎప్పుడైతే తీసుకొస్తామో అక్కడ జలం తీసుకొస్తామో మన మూల విరాటుకు అభిషేకం చేసి ఆ తర్వాత ఇప్పుడు పన్నెండమ్మడి పూజ చేస్తున్నాము. ఇది కళ్ళ పసందైన మరి కార్యక్రమము. ప్రతి సంవత్సరము ఇలాగే జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరూ కూడా కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తూ స్వామివారి కృపా కటాక్షాలు కలగాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమం అయిపోయింది. ఇప్పుడు అందరూ కూడా స్వామివారి ప్రసాదంగా భిక్ష భోజనం చేయవలసిందిగా.